Audio Jungle. Audio Jungle. Audio Jungle.
దేశంలోనే గాక ప్రపంచంలో ఎంతో గుర్తింపు పొందిన తూర్పుగోదావరి జిల్లా కడియం నర్సరీ రంగానికి తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఎంతో తోడ్పాటు ఇచ్చారని ఆయన కుమార్తె ఎమ్మెల్సీ కవిత అన్నారు. ఆదివారం ఆమె కడియం నర్సరీలను సందర్శించారు. ఈ సందర్భంగా కడియపులంక శ్రీ సత్యదేవ నర్సరీలో విలేకరులతో మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వం హరితహారం పేరుతో కోట్లాది రూపాయలతో మొక్కలను కడియం నర్సరీల నుండి కొనుగోలు చేసిందన్నారు. ఈ ప్రాంతంలో వేలాది ఎకరాల్లో ఈ నర్సీలు విస్తరించి ఉండటం అభినందనీయమని, దేశంలో ఏ మూలకెళ్లినా కడియం నర్సరీ మొక్కలు కనిపిస్తుంటాయని అన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని పచ్చదనంతో విరాజిల్లేలా కేసీఆర్ అద్భుతమైన హరితహారం కార్యక్రమం నిర్వహించినట్లు కవిత పేర్కొన్నారు. ఈ పథకాన్ని నూతన ప్రభుత్వం కొనసాగించి తెలంగాణలో పచ్చదనం పెంపొందించడంతో పాటు కడియం నర్సరీ రైతులకు అండగా నిలవాలని సూచించారు. ఈ నర్సరీ మొక్కల ప్రత్యేకతలు, వాటి పెంపకం తీరుతెన్నులను నర్సరీ రైతులు పుల్లా ఆంజనేయులు, వీరబాబు, రాజశేఖర్లు వివరించారు. పలు మొక్కలను చూసి కవిత ముచ్చటపడి వాటితో ఫోటోలు తీసుకున్నారు. అనంతరం పుల్లా చంటి నర్సరీని సందర్శించారు. ఆ నర్సరీలో ఏర్పాటు చేసిన అయోధ్య రామ మందిరం కూర్పును పుల్లా పెద్ద సత్యనారాయణ కవితకు చూపించారు. అలాగే పల్ల వెంకన్న నర్సరీని కవిత సందర్శించారు. ఇప్పటికే ఈ నర్సరీలో పలు రకాల మొక్కలు తమ గార్డెన్లో ఉన్నాయన్నారు. నర్సరీలో పలు విదేశీ, స్వదేశీ మొక్కలను తిలకించారు. కవితకు తొలుత నర్సరీ రైతులు పల్ల సత్తిబాబు, సుబ్రహ్మణ్యం, గణపతి, వెంకటేష్, వినయ్లు మొక్కను ఇచ్చి ఘన స్వాగతం పలికారు.
ఇదే మేడం మా దగ్గర 120
అవునవును. అప్పుడు అదే అప్పుడు చేసాం కదా మెమోరియల్ చేద్దామని అనుకున్నాం, అప్పుడు కుదరలేదు.
అవునండి. తర్వాత అప్పుడు వెంకయ్యనాయుడు గారి ద్వారా అయిందండి.
అవును, చూసాను.
ఈ క్యాక్టస్ మేడం, ఇది వైట్ బ్యారెల్ క్యాక్టస్ అంటారు మేడం.
ఉమ్,
ఇది అంటే మన గోల్డెన్ బ్యారెల్ అనేది కామన్ అండి.
ఉమ్,
ఇది వైట్ అనేది మధ్యలో వైట్ వస్తుంది కదా, ఈ వైట్ బ్యారెల్ అనేది స్పెషల్ థింగ్ అన్నమాట.
అవును. ఓకే.
అంటే అన్ని యాంగిల్
దీనికి వాటర్ కూడా అవసరం లేదు, మేడం సార్ వాటర్ ఇస్తే సరిపోతుంది.
ఉమ్,
ఇవి ఆర్కిడ్స్ లో వ్యాండాస్ అండి.
ఉమ్,
అంటే ఇది ఎటువంటి మీడియం ఉండదు మేడం, మనకి మట్టి కానీ కోకో పిట్ కానీ బొగ్గులు కానీ ఏమి ఉండవండి.
గాలిలో ఉంటాయండి.
ఓకే.
వాటర్ స్ప్రే
గాల్లో ఉన్న తేమనే కలెక్ట్ చేసుకుని బతుకుద్దండి.
ఆ.
ఫ్లవర్ వచ్చిందంటే 15 days to 25 days వరకు ఉంటుంది.
ఫ్లవర్ ఎలా వస్తుందండి?
2 months
ఫ్లవర్ చాలా బాగుంటుంది మేడం. ఇంకో ఫ్లవర్ అయిపోయింది మేడం, ఇప్పుడే రీసెంట్ గా
ఫ్లవర్ అయిపోయిందండి.
ఆహా.
అయిపోయిందండి.
ఆ.